సాధన అనేటువంటిది రోజు చేసుకోవాల్సినటువంటి పని, అంతేగాని సాధన ఒక స్థితికి వచ్చేసిన తర్వాత మనం ఏం చేయక్కర్లేదు, ఏం ఉండదు అసలు. ఇన్ని ఇన్ని సంవత్సరాలు సాధన చేసాం, ఇక మన స్థితికి వచ్చేసాం, ఇక మనం ఏం చేయక్కర్లేదు అని అంటే పడిపోయాడు అనమాట మళ్ళీ.
ఇంకా మాస్టర్ గారు done is death, doing is life అన్నారు.
అంతే, అయిపోయింది, చేసేసానంటే అది అయిపోయింది. అయిపోవడం అంటే మృత్యు అనమాట. అది చేస్తూ ఉండడమే జీవించడం, చేసేసాను అనేటువంటిది మృత్యువు అంతే. ఏ నిన్న తిన్నాం, నిన్న తిన్నాం అయిపోయింది, ఇవాళ ఇంకో తినడం అంటుంది అసలు. మనం మనం ప్రాణం నిలవాలి, శరీరం నిలవాలంటే మళ్ళీ ఇవాళ కూడా ఆకలి వేయాలి, మళ్ళీ మనం ఆహారం తీసుకోవాలి సరిగ్గాను, దాన్ని సరైనటువంటి విధమైన ఉండాలి, మనం సరిగ్గా జీర్ణం అవ్వాలి. జీర్ణం అయిన తర్వాత మిగిలినటువంటిది బయటకు వెళ్ళిపో, ఇవంతా జరుగుతూనే ఉందిగా మనలో. అందువల్ల సాధన అనేటువంటిది కూడా దీన్ని ఏమంటారంటే బాహ్య ఆభ్యంతర శుచి అన్నారు. మనం భగవన్నామం చేసుకోవడం, సంకీర్తన చేసుకోవడం, స్వాధ్యాయం చేసుకోవడం, ఇవన్నీ ఎందుకంటే ఆభ్యంతర శుచి కోసం. అంటే లోపల శుచి, లోపల cleaning, internal cleaning, external cleaning. ఎందుకని అపవిత్ర పవిత్రో వా సర్వావస్థాన్ గతోపి వా యః స్మరేత్ పునరీకాక్షం స బాహ్య ఆభ్యంతర శుచి అన్నారు. పునరీకాక్ష అయినటువంటి భగవంతుని స్మరించడం అనేటువంటిది బాహ్య శుచికి కూడా ఆభ్యంతర శుచికి రెండు శుచి రెండిట్లో కూడా శుచి చేయడం కోసం అది చేసుకోవాలన్నాడు. అందుకని మనం రోజు స్వాధ్యాయం చేసుకోవాలి, మంచి గ్రంథాలు ఇలాంటివి చదువుకుంటూ ఉండాలి. తర్వాత అంటే సద్గ్రంథ పఠనము అనేటువంటిది ఒకటి, సత్సాంగత్యము. ఎవరైతే ఈ ఇవన్నీ నిత్యం చేస్తూ ఈ స్థితిలో ఉంటారో వాళ్ళతో సాంగత్యం అనేటువంటిది చేసుకోవాలి, వాళ్ళ యొక్క ప్రజెన్స్ అనేటువంటిది. సద్గ్రంథ పఠనము, సత్సాంగత్యము, సత్కర్మాచరణము.